దాతలు ముందుకొచ్చే కొద్దీ సామాజిక సేవా కార్యక్రమాల్ని మరింత విస్తరిస్తామని అక్షయపాత్ర ఫౌండేషన్ ప్రాంతీయ అధ్యక్షుడు సత్యగౌర చంద్రదాసులు తెలిపారు. జెమినీ ఎడిబుల్ సహకారంతో హైదరాబాద్ నార్సింగిలో అక్షయపాత్ర ఫౌండేషన్ చేపట్టిన వంటశాల ఆధునికీకరణ, 3 ఎలక్ట్రిక్ వాహనాల్ని ప్రారంభించారు. 35,000 మంది పిల్లలకు భోజనం తయారు చేసే అక్షయపాత్ర ఫౌండేషన్ జెమినీ ఎడిబుల్స్ సంస్థ సహకారంతో 50,000 మందికి తయారు చేసేలా వంటశాలను తీర్చిదిద్దినట్లు సత్యగౌర చంద్రదాసులు తెలిపారు. దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో 72 వంటశాలల ద్వారా 24,000కు పైగా బడుల్లో 20 లక్షల మంది పిల్లలకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. అక్షయ పాత్రకు సహకరించేందుకు ఆమె సంస్థ సిద్ధంగా ఉంటుందని జెమినీ ఎడిబుల్ సంస్థ ప్రతినిధులు తెలిపారు.
కిచెన్ కెపాసిటీ పెంచడం అంటే మిడ్ డే మీల్ సర్వీస్ చేయడానికి 35,000 నుంచి 50,000 చేయడానికి, తర్వాత కొంచెం ఆధునీకరించడానికి మనం రిక్వెస్ట్ చేశారు. చాలా హ్యాపీగా మనం 2 కోట్లతోటి వీళ్ళ సహాయం చేసి ఈరోజు కిచెన్ ఆధునీకరించడం జరిగింది. తర్వాత 3 ఎలక్ట్రిక్ వెహికల్స్ను కూడా ఈరోజు లాజిస్టిక్స్ అంటే పిల్లలకు సరి అయిన సమయానికి ఇవ్వడానికి కూడా ఆ 2 కోట్లతో చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ సంస్థ గత 27th March అనుకుంటా 400 కోట్ల పైచీలకు వాళ్ళ సంస్థ స్టార్ట్ అయిన రోజు నుంచి మిడ్ డే మీల్ అందజేసే దాంట్లో సక్సెస్ అయ్యారు. ఈ అవకాశాన్ని మా అక్షయ పాత్ర ఇచ్చినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ.
అక్షయ పాత్ర రీసెంట్గా 4 బిలియన్ మీల్స్ అన్న ఒక మైల్ స్టోన్కి చేరుకుంది. ఈ జెమినీ ఎడిబుల్స్ అన్న ఈ సంస్థను అప్రోచ్ అయితే ఇక్కడుండే ఈ కిచెన్ని ఆధునీకరణ చేయడమే కాకుండా కెపాసిటీని కూడా పెంచాము. ముఖ్యంగా ఒక 3 ఈవీ వెహికల్స్ను కూడా మేము మొదలుపెట్టామన్నమాట. తెలంగాణలో ఇది మొట్టమొదటిసారిగా గ్రీన్ ఇనిషియేటివ్ తీసుకున్నాం మేము అక్షయ పాత్ర. ఆ రకంగా తీసుకుని ఆ 3 వెహికల్స్లో భోజనాలు అనేవి స్కూల్స్కి సరఫరా చేయడం జరుగుతుందన్నమాట. అంతేకాదు ఎన్జిఓగా మాకు రన్నింగ్ కాస్ట్ కూడా చాలా తగ్గుతుందన్నమాట. సో ఈ రకంగా ముందుకొచ్చిన జెమినీ ఎడిబుల్స్ మరియు వారి యొక్క యాజమాన్యానికి అక్షయపాత్ర తరపున మా కృతజ్ఞతలు.